అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందు సరికొత్త మోడల్ శారీస్ తీసుకొచ్చేసామండి. అవి డైలీ వేర్ శారీస్గా కొంచెం ట్రెండింగ్గా ఉండేటట్లుగా తీసుకొచ్చేసామండి. శారీస్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్ చేస్తుంటాము. అంతేకాదు మన దగ్గర tops, dresses, three pieces sets, lehengas అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనం డైలీ లైవ్ అయితే ఇస్తాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ముందుగా ఈ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి మంచి వీడియోస్ మిస్ కాకూడదు అనుకున్నా, మీకు నోటిఫికేషన్స్ రావాలన్నా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఈ శారీ అనేది ముందర వీడియోలోకి వెళ్ళిపోతే శారీలో చాలా సూపర్ ఉంటాయండి. శారీలో మీకు హైలైటెడ్గా బార్డర్ అను శారీ మొత్తంలో కూడా ఇలాగా లైన్స్ వచ్చేస్తాయండి. షైనింగ్ లైన్స్ వచ్చేస్తాయి. మీకు అర్థమవుతుందా? చూడండి, బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా సూపర్గా ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. అంటే ఆ కలర్లో కన్నా కూడా మీకు ఈ కలర్లో అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ కదా. ఈ ఫోర్ కలర్స్ చార్ట్ కూడా చా ఇవి ఫోర్ కలర్స్ చార్ట్ వచ్చేసినాయి అండి. ఫస్ట్ది గ్రేప్ కలర్, సెకండ్ది రామా బ్లూ అండి, థర్డ్ది పెసర green, fourth one onion pink అనమాట. ఈ ఫోర్ శారీస్ చాలా సూపర్ ఉంటాయి. మరి చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే పెట్టేస్తున్నాను ఈ వీడియోని. మనం చిన్న చిన్న వీడియోస్ వస్తూ ఉంటామండి, ఎందుకంటే మనం లైవ్లోనే కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా లైవ్లో పెట్టేస్తాము, తర్వాత మనం వీడియోస్ చేస్తుంటాం అనమాట. అందువల్ల మనం ఈ వీడియోని చిన్న వీడియోగా మీకు చూపించేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మీకు అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయండి శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు శారీ అనేది ఒకటి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి శారీ వచ్చేసి బార్డర్ అనమాట. ఇది మీకు శారీ వన్ సైడ్ మాత్రమే అది స్టిచ్ ఓపెన్ చేశాను, ఎందుకంటే మొత్తం ఓపెన్ చేస్తే శారీ అంతా మళ్ళీ ఫోల్డింగ్స్ రావు కదా. ఇది బ్లౌజ్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. పళ్ళు పళ్ళు కూడా చూపించేస్తాను. ఇది పళ్ళు అండి. డిజైన్ చాలా హైలైట్గా ఉందండి. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఎంతో బ్యూటిఫుల్గా ఉందండి శారీ మాత్రం. డిజైన్ కూడా చాలా మ్యాంగో డిజైను, ఫ్లవర్ డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంది. ఇలాంటి శారీస్ ఏంటంటే డైలీ ఆఫీస్ వేర్గా చక్కగా టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా వేర్ చేసేసేయచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట శారీస్. ఎందుకంటే వెయిట్ ఉండవు, ట్రెండింగ్గా ఉంటాయి, కలర్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇంత మంచి శారీ మనం చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టేస్తున్నామండి. ఎంత అనుకుంటున్నారు? Only four double nine free shipping అండి. Only four double nine free shipping. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఎందుకంటే క్రిస్మస్ దగ్గరలో ఉంది కదా, అందరు చక్కగా బై చేస్తారు. మీ అందరికీ ఆఫర్ ఇవ్వాలని మన వీడియోస్ చూసే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి, మన ఫాలోవర్స్కి అందరికీ చాలా రీజనబుల్ కాస్ట్ ఇవ్వాలని మనం ఫోర్ డబల్ నైన్ పెట్టేసామండి. ఇవన్నీ కూడా బాక్స్ బాక్స్ వచ్చే ఐటమ్ అండి, క్యాటలాగ్ ఐటమ్ అనమాట.
కానీ చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టేశాను మీ అందరి కోసం. మీరు మీకు ఏ కలర్ కావాలనేది స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీరు బుక్ చేసుకునే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు శారీ అనేది డెలివరీ అయిపోతుందండి. ఇప్పుడు ఆనియన్ పింక్ చూసాం కదా, నెక్స్ట్ రామా బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వైన్ కలర్ అండి, అది గ్రేప్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ప్రతి కలర్ కూడా చాలా హైలైట్గా ఉందండి. శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ అండి. ప్రతి కలర్ చూడండి, చాలా అసలు ఈ కలర్స్ అన్నీ కూడా ఎక్కువగా చాలా రేర్ అనమాట. మీకు చూడండి గ్రేప్ కలర్ కానీ ఆనియన్ పింక్ కానీ ఎంత హైలైట్గా ఉందో. రామా బ్లూ కూడా చూడండి, సీ గ్రీన్కి రా రామా గ్రీన్కి దగ్గరలో ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది. పెసర్ గ్రీన్ అయితే అసలు విడిగా ఎంత షైనీగా ఉందంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవ్వరు వేర్ చేసినా కూడా చాలా సూపర్ ఉంటుంది. కార్తీక మాసం కదా, చక్కగా ఇలాంటి శారీస్ అన్నీ టెంపుల్స్కి వెళ్తా కూడా వేర్ చేసేయచ్చు. చాలా సూపర్ ఉంటుందండి. ఇలాంటి శారీస్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే కనుక ఈ వీడియో చూడండి. చక్కగా మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ మీద నెంబర్కి బుక్ చేసేసుకోండి. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు శారీ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.